అందరికీ హాయ్, ఇది నా ఇన్స్టాగ్రామ్ ఐడి. సో ఎవరికైనా నేను ఈ ఇన్స్టాగ్రామ్లో మీకు డైరెక్ట్గా ఫోన్ మాట్లాడతాను ఇందులో. సో మీకు ఏదైనా డౌట్ ఉన్నా, మీరు జీడీ గురించి కావచ్చు, ఎగ్జామ్స్ గురించి కావచ్చు, లేకపోతే డిఫెన్స్కి సంబంధించిన ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ దేని గురించి అయినా సరే మీరు ఇందులో నన్ను నేను డైరెక్ట్గా మీతోనే కాల్ మాట్లాడతాను. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా మన ఇన్స్టాగ్రామ్ని మీరు ఫాలో అవ్వచ్చు. సో నేను మీకు ఆప్షన్ అనేది ఇస్తూ ఉంటాను, రోజులో ఒకసారైనా లేదా వారంలో ఒకసారైనా ఖచ్చితంగా ఇస్తాను. సో ఇచ్చినప్పుడు మీరు నాతో డైరెక్ట్గా మాట్లాడచ్చు. ఇందులో మీరు నాకు మెసేజ్ అనేది చేయొచ్చు అనమాట. అందరికీ గుడ్ మార్నింగ్. sscgdలో లేదా డిఫెన్స్ జాబ్లో ఏ జాబ్లో అయినా అవచ్చు, అది సిఆర్పిఎఫ్ కావచ్చు, లేకపోతే బిఎస్ఎఫ్ కావచ్చు, ఐటీబీపీ కావచ్చు, ఎస్ఎస్బి కావచ్చు, ఎస్ఆర్ఎఫ్లు కావచ్చు, సిఎస్ఎఫ్ కావచ్చు, ఎన్ఐఏ కావచ్చు, ఏదైనా సరే పారామిలిటరీకి సంబంధించి అందులో మీరు కంప్యూటర్ నాలెడ్జ్ ఉంటే టైపింగ్ స్కిల్స్ కావచ్చు, లేకపోతే పీజీడీసీఏ కావచ్చు, ఎంఎస్ ఆఫీసులు కావచ్చు, ఇంకేదైనా సరే కంప్యూటర్ నాలెడ్జ్ గురించి మీకు ఫుల్ నాలెడ్జ్ ఉంటే ఆ కంప్యూటర్ నేర్చుకుంటే మనం ఎలాగానే మనకు పోగానే కంప్యూటర్ దగ్గర కూర్చొని పెట్టేస్తారు, మనం జల్సాగా కంప్యూటర్ దగ్గర కూర్చొని జాలీగా ఉండొచ్చు అని ఎవరికైతే ఆ అపోహ ఉందో ఆ అపోహను వదిలేయండి. సో అది అవదమ్మా. సో ఎందుకు అని అంటే ఒక బెటాలియన్కి ఒక్క పర్సన్ మాత్రమే కంప్యూటర్ ఆపరేటర్ అనేది ఒక్కడే కావాలి. సో ఎందుకంటే అది నార్మల్గా డ్యూటీలు వేసుకోవడానికి, డ్యూటీలు వేయడానికి, ఇలా వేయడానికి జీడీ అబ్బాయిని ఒకరినే ఒకరిని తీసుకుంటారు, అబ్బాయినే తీసుకుంటారు. అమ్మాయిలు కూడా తక్కువ రేర్ తీసుకోరు అమ్మాయిలు, ఒకే ఒక అబ్బాయిని తీసుకుంటారు. ఎందుకంటే ఆ అబ్బాయి పొద్దున్న నుంచి నైట్ 10 వరకు, తెల్లారితో 9 గంటలకు పోతే నైట్ 10 వరకు డ్యూటీలు వేయాలి, అన్నీ చెక్ చేసుకోవాలి, మొత్తం తను ఉంటుంది. వాడి పేర్లు పూర్తిగా చెప్పకూడదు యూట్యూబ్లో, అందుకే చెప్పను. మీకు ఎంతవరకు కావాలో అంతవరకు అయితే క్లారిటీ ఇస్తాను. సో ఆ అబ్బాయి ఒకే ఒక వర్షన్ ఉంటుంది ఆ అబ్బాయి. సో ఆ అబ్బాయి అది ఎలాంటిదంటే ముళ్ళ మీద కుర్చీ లాంటిది అనమాట. అది ఎప్పుడైనా గుచ్చుకుంటూ ఉంటుంది. సో ఆ వర్క్ అనేది అంత కష్టమైన వర్క్ అనమాట అది. సో అలాంటి వాళ్ళు దాని కాంపిటీషన్ ఎంతమంది ఉంటారంటే, ఇప్పుడు ఒక బెటాలియన్ అనుకోండి, ఒక బెటాలియన్ దగ్గర దగ్గర ఒక 1500 నుంచి మ్యాక్సిమం 1500 నుంచి 3000 4000 వరకు ఉంటారు స్ట్రెంత్. అది ఫోర్స్ని బట్టి ఉంటుంది. ఒక పెద్ద ఫోర్స్ అయితే ఎక్కువ మంది ఉంటారు, చిన్న ఫోర్స్ అయితే తక్కువ మంది ఉంటారు అనమాట. సో ఇప్పుడు అక్కడ ఉన్న బెటాలియన్కి ఒకడే కావాలి, ఇంకెంతకు మంచి అవసరం లేదనమాట. ఒకరు లేక ఇద్దరు అనమాట, వాడికి రిలీవర్లు ఒకడు లేక ఇద్దరు రిలీవర్లు అనేది కావాలి. సో ఇప్పుడు అక్కడ ఎంతమంది ఉంటారంటే ఇప్పుడు 2,000 నుంచి 3,000 మందిలో అందులో ఒక 1000 మంది అన్న కంప్యూటర్ గురించి నాలెడ్జ్ ఉంటుంది, మ్యాక్సిమం 1000 మంది. ఆ 1000 మందిలో 900 మంది నార్త్ వాళ్ళు ఉంటారు, హిందీ వచ్చినాడు. ఆ 900 మందికి కంప్యూటర్ గురించి నాలెడ్జ్ ఉంటుంది. మిగతా 100 మంది మన సౌత్ వాళ్ళు ఉంటారు. ఒక మొక్క హిందీ రాదు మనకి. నేను చెప్పే ప్రతి మాట 100% నిజం అనమాట. నేను బ్యాడ్ చేయను, మీ క్లారిటీ కోసం తెలుసుకోవాలి కోసం చెప్తున్నా. సో ఇప్పుడు ఆ 900 మంది నార్త్ వాళ్ళు, 100 మంది మన సౌత్ వాళ్ళు ఉంటాం అనమాట. ఆ 100 మందిలో మనకు ఛాన్స్ రావడం అనేది అది మన మూర్ఖత్వం, మనకు ఛాన్స్ అనేది రాదనమాట. సో నేను తర్వాత చెప్తాను, నా గురించి ఇప్పుడే చెప్తే బాగోదులే, తర్వాత లాస్ట్లో మీకు చెప్తాను. సో టైపింగ్ ఎవరైతే టైపింగ్ నేర్చుకున్నాను, నాకు కంప్యూటర్ నాలెడ్జ్ ఫుల్గా ఉంది, నేను బీటెక్ ట్రిపుల్ ఈ, నేను సిఎస్సి చేశాను, నేను అది చేశాను, నేను ఇది చేశానంటే అలాంటి అపోహలు అంటే అది ఇంటికాడే వదిలేయండి. ఇక్కడికి వస్తే మీరు జీడీ పరంగా వస్తే మీరు జీడీ పనే చేయాలి. ఏదైనా వాళ్ళకి ఏదైనా అవసరం ఉంటే సడన్గా కంప్యూటర్ ఆపరేటర్ లేకపోతే, హెచ్సిఎంఓ లేర స్ట్రెంత్ సరిపోకపోతే, సడన్గా హెవీ వర్క్ ఉంటే మిమ్మల్ని ఒక రోజుకో 2 రోజులకో వారానికో పనికి పిలుచుకుంటారు అంతే. ఏదో ఎక్సెల్ షీట్ రెడీ చెయ్యి, పీడిఎఫ్లు తయారు చెయ్యి, అది చెయ్యి, ఇది చెయ్యి అని చేయించుకొని నీ పని అయిపోయిన తర్వాత మళ్ళీ వెళ్ళమ్మా రాత్రి డ్యూటీకి, డే టైంలో పని చేసి రాత్రి డ్యూటీకి వెళ్ళమ్మా అని చెప్తారు. ఎందుకంటే జీడీ అనేవాడు ఆల్రౌండర్, వాడు అక్కడ పని చేసినా వాడు డ్యూటీలకి అనేది వెళ్ళాల్సి ఉంటుంది. లేదు అంటే మహా అయితే అక్కడ ఉన్న ఆఫీసర్లు మంచి వాళ్ళు అయితే సరే పాండిలే కొన్ని రోజులు చేస్తున్నాడు కదా, చేయని నైట్ డ్యూటీలే వద్దులే పాపం వీడు చేయనీలే మనకలా ఉపయోగపడతాడు కదా అని పెట్టుకుంటే తప్ప, పర్టికులర్గా నీకోసం స్పెసిఫిక్గా నీకోసం కుర్చీ కూర్చొని పెట్టిన కంప్యూటర్ నీ చేతికి ఇచ్చి నువ్వు నొక్కురా అంటే మాత్రం అది అవ్వని పని ఫోర్సుల్లో అంతా. ఎందుకంటే దాని స్పెసిఫిక్గా హెచ్సిఎం వాళ్ళు వస్తారనమాట, మినిస్ట్రియల్ స్టాఫ్ వస్తారు అనమాట, స్టెనోగ్రాఫర్లు అందుకోసమే ఉండారనమాట, అందుకోసమే టైపిస్టులు ఉంటారనమాట స్టెనోగ్రాఫర్లు. పర్టికులర్గా వాళ్ళ పని అదే, హెచ్సిఎం స్టాఫ్ పని అదంతా అదే, వాళ్ళే టైపిస్టులు, వాళ్ళే కంప్యూటర్ ఆపరేటర్లు, వాళ్ళే స్టెనోగ్రాఫర్లు, అన్నీ వాళ్ళే ఉంటారనమాట. నీకోసం ఏం పని ఉండదు అనమాట. జీడీ వాడు నువ్వు ఏం చేస్తావు, నువ్వేమీ చేయరు, నీకు ఉండేది నువ్వు ఎంత టైపింగ్ నేర్చుకున్నా, నువ్వు ఎంత కంప్యూటర్ నేర్చుకున్నా, సో నీకు ఏదో ఒక 20% 30% నాలెడ్జ్, నీకు ఫుల్ నాలెడ్జ్ ఉన్నా నేను పిలుచుకోవడం. ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ స్టాఫ్ ఉంది, గవర్నమెంట్ స్టాఫ్, అందుకే గవర్నమెంట్ వాళ్ళకి రిక్రూట్మెంట్ చేస్తుంది, వేలుకి వేలు జీతాలు ఇస్తుంది, ఒక్కొక్కరికి 70-80 వేలు జీతం ఇస్తున్నప్పుడు మిమ్మల్ని ఎందుకు పిలుస్తారు, ఒకటి ఆలోచించుకోండి. సో నేను టైపింగ్ నేర్చుకోమైనా, టైపింగ్ నేను లోయరు హయ్యరు హై స్పీడ్ నేను టైపింగ్ నేర్చుకోమైనా, నేర్చుకున్న తర్వాత పీజీడీసీఏ కోర్స్ చేసిన కంప్యూటర్ గురించి అంత మరీ అంత నేను సైన్స్ స్టూడెంట్, నాకు అంత కంప్యూటర్ నాలెడ్జ్ లేదు, కానీ యావరేజ్గా నేను మెయింటైన్ చేయగలను. సో కొంచెం యావరేజ్గా మెయింటైన్ చేయగలను. సో నేను ఒకటే ఫిక్స్ అయినా, అంటే చాలామంది యూట్యూబ్ ఛానల్ వాళ్ళకి అవగాహన ఉండదు, జీడీ అంటే ఏందో తెలియదు, యూట్యూబ్ ఛానల్ వాడు పెడేస్తాడు వ్యూస్ కోసం ఏదో ఒకటి చేస్తుంటాడు, సొల్లు పురాణం చెప్తుంటారు, అది మనం వింటా ఉంటాం, ఎందుకంటే మనకు తెలియదు. నేనైనా అంతే, నువ్వైనా మీ స్థితిలో కదా నేనే వచ్చిందా. ఏదైనా ఒక కటాఫ్ వీడియో అంటే 100 మంది యూట్యూబ్ ఛానల్ అందరికీ సబ్స్క్రైబర్లే, అన్ని ఛానల్లో చూడటమే. నేను చూసేది గుమ్మని అయిపోయాను, ఏం జరుగుతుందా ఏం జరుగుతుంది సస్పెన్స్, బాహుబలిలో కట్టప్పని ఎందుకు, కట్టప్ప బాహుబలి ఎందుకు చంపాడనే కాన్సెప్ట్ అనమాట జీడీ జాబ్లో అంతా. ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది సస్పెన్స్, అడిగిపోతే ఏం జరగదు, ఏం ఉండదు అనమాట. నార్మల్గా నీ పనులు నువ్వు చేస్తావు, వాళ్ళ పనులు వాళ్ళు అనేది చేస్తారనమాట. అలా చేసుకొని అక్కడ పోయి నేను ఒకటే ఫిక్స్ అయిపోయిన, ఇంటికాడ కూర్చొని లెక్కలేస్తాను, ఓకే నాకు కంప్యూటర్ వచ్చు, నేను టైపింగ్ ఈ విధంగా హై స్పీడ్ చేశాను, మా ఇన్స్టిట్యూట్కి అంతా నేనే ఫస్ట్, సో ఇంత నాలెడ్జ్ ఉన్న నేను ఎక్కడో ఒకసారి కంప్యూటర్లో సెట్ అయిపోతాను అని చెప్పి పోయినా. ట్రైనింగ్ కంప్లీట్ చేసి అడిగిపోతే, అడిగిపోయిన తర్వాత నాలాంటి వాళ్ళు ఒక 200 మంది ఉన్నారు ఆడ. సో నేను పోయి అక్కడ అడిగిన సార్ని, సార్ ఈ విధంగా నాకు టైపింగ్ వచ్చా సార్, నేను ఇంగ్లీష్లో టైపింగ్ చేశాను. నీకు హిందీ టైపింగ్ వచ్చా అన్నాడు. నాకు హిందీ మాట్లాడేదా రాదు, నేను టైపింగ్ ఎక్కడి నుంచి కొడతాను. సో వాడు పక్కనోడు నేను హిందీ అయ్యర్ చేస్తాను, నేను అరుస్తానా అన్నాడు వాడు సింపుల్గా. సో వాడి దగ్గర సర్టిఫికేట్లు ఉన్నాయి.
సో వాడు హిందీ చేసేసినాడు, వాడు ఇంగ్లీష్ కూడా చేసేసినాడు అనమాట. సో అలాంటి వాళ్ళు ఉన్నారు. సో మనకంటే పోటుగాళ్ళు కొన్ని వందల వేల మంది ఉన్నారు ఇక్కడ. సో మీరు పర్టికులర్గా వచ్చి చేసేది ఏంటి ఉండదు అనమాట. సో మీరు జీడీ నువ్వు ఎంత బీటెక్ చేసినా, నువ్వేం చేసినా, నువ్వు 10th క్వాలిఫికేషన్తోనే వస్తావు. నీ జీడీ పనే, నువ్వు డ్యూటీ అనేది బార్డర్ గార్డింగ్ డ్యూటీ చేయాలి, ఎలక్షన్ డ్యూటీలు చేయాలి, బెటాలియన్లో పనులు చేయాలి, అన్ని వర్క్లు అనేది ఉంటుంది అనమాట. జీడీ జాబ్ అనేది ఏదో మీరు ఆఫీసర్గా ఫీల్ అవుద్దండి, కానీ ఏమంటే మీరు ఫైనాన్షియల్గా స్ట్రాంగ్ అవుతారనమాట. అది గుర్తుపెట్టుకోండి. స్టేట్ జాబుల్లో కంటే నెంబర్ 1 ఈ జాబులు. స్టేట్ జాబులతో పోల్చుకుంటే స్టేట్ కానిస్టేబుల్ కంటే బెటర్. ఎందుకంటే స్టేట్ కానిస్టేబుల్ ఓన్లీ నువ్వు ఈ సాయంత్రం అయితే ఇంటికి వస్తావు అంతే, ఫైనాన్షియల్గా ఏముండదు. సో అదే జీడీ అలా కాదు, నువ్వు సాయంత్రం అయితే ఇంటికి పోవు, కానీ ఫైనాన్షియల్గా స్ట్రాంగ్గా ఉంటావు. డబ్బులు ఏదో ఒకటి వస్తూ ఉంటుంది, పడతా ఉంటుంది, పోతూ ఉంటుంది, నడుస్తూ ఉంటుంది బండి. ఒక క్లారిటీ రూట్ అనేది కనిపిస్తుంది. కానీ స్టేట్ కానిస్టేబుల్ రూట్ అనేది నీకు కనిపించదు అనమాట. ఎందుకంటే నీ దగ్గర డబ్బులు ఉండవు కదా, డబ్బులు ఉంటే నీకు ఏమని చేస్తావు? నువ్వు డబ్బులు ఉంటే నువ్వు ఏదైనా జరపగలవు, నువ్వు డబ్బే లేకపోతే నువ్వేం చేస్తావు అనమాట. సో జీడీలో డబ్బు ఉంటుంది, కానిస్టేబుల్ అక్కడ డబ్బులు ఉండదు అనమాట. కానీ ఏమంటే ఇంటికాడ ఉంటావు, ప్రశాంతంగా ఉంటావు. ఎక్కడ ఉన్నవాడు ఏం చేస్తాడంటే వాడు ప్రశాంతంగా ఉన్నాడు, ఎప్పుడెప్పుడు ఇంటికి పోదామని ఉంటాడు. కానీ డబ్బులు మాత్రం ఫుల్గా డబ్బులు అయితే కరెక్ట్గా మెయింటైన్ చేయాలి. నువ్వు బెట్టింగ్ యాప్లు వేసి, నువ్వు యాప్లు చూసుకొని అది చేసి ఇది చేసి డబ్బులు పోగొట్టుకున్నా అదే డబ్బులు లేవంటే ఉండవు. నువ్వు కరెక్ట్గా పర్టికులర్గా మెయింటైన్ చేస్తే డబ్బులు అనేది ఉంటుంది అనమాట. సో ఎవరైతే ఇంటికాడ నువ్వు జీడీ సెలెక్ట్ అయిపోయిన టైపింగ్ వచ్చు, నాకు అది వచ్చు ఇది వచ్చు అంటే దానివల్ల ఏ ఉపయోగం లేదు. సో టైపింగ్ ఆల్రెడీ చాలామంది చేస్తున్నాను, నేను కూడా రిజర్వ్లో ఉండే 5 సంవత్సరాల నుంచి. అవకాశం వస్తుంది, ఒక రోజు, 2 రోజులు, 4 రోజులు, 5 రోజులు వస్తుంది. ఆరో రోజు అంతా నాకంటే బెటర్ వాడు వస్తే నన్ను పక్కన తీసేసి ఇంకొకటి వేస్తారు అంతే. సో నేనే బెటర్ అనుకోవడం అది మన మూర్ఖత్వం. ఎందుకంటే మనకంటే తోపుగాళ్ళు వందల వేల మంది ఉన్నారు, ఫోర్సులో లక్షల మంది ఉన్నారు. అసలు ఎంతమంది కంప్యూటర్ నాలెడ్జ్ మొత్తం ఎక్కువైపోయినారు, మొత్తం ఎక్కడ లేని మనుషులంతా వచ్చేసి ఫుల్ నాలెడ్జ్ పర్సన్స్ ఉన్నారు. 2021 బ్యాచ్ తర్వాత వచ్చిన ప్రతి ఒక్కడు నాలెడ్జ్ పర్సన్సే, భయంకరమైన చదువుకున్న వాళ్ళే వస్తున్నారు జీడీ జాబ్. అగ్నివీర్ ఎప్పుడైతే వచ్చిందో అగ్నివీర్లో ఉన్న స్ట్రెంత్ అంతా మొత్తం వచ్చి ఇందులో పడింది. పడే కొంది ఎక్కడ లేని బీటెక్లు, ఎక్కడ లేని బీఎస్సీలు మొత్తం మొత్తం జీడీలోనే ఉన్నారనమాట. ఒకరిని మించిన వాడు ఒకడు, ఒకరిని మించిన వాడు ఒకడు అనమాట. సో పర్టికులర్గా మీరు ఫిక్స్ అయిపోండి, ఏ పని చెప్పినా మీరు ఆ పని 100% అనేది చెయ్యాలి. సో మీరు అన్నిటికీ సిద్ధమైపోండి. కంప్యూటర్ ద్వారా వచ్చి కంప్యూటర్ ముందర కూర్చోనంటే 100లో ఒకడికే ఒక ఛాన్స్ వస్తుంది, మిగతా 99 మందికి ఎవరికీ రాదు. నీకు వస్తుందా అంటే మాత్రం నేను నమ్మను, అది నాకైనా అంతే. సో నేను ఎన్నో ప్రయత్నాలు చేసి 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 వారం రోజులు చేయడం, మళ్ళీ నన్ను బీకాడు, ఇంకోటి ఎవడన్నా వస్తే నాకంటే బెటర్ వస్తే వాడిని వేసుకోడు. ఎందుకంటే మెయిన్ హిందీ ప్రాబ్లం, సౌత్ వాడికి హిందీ ప్రాబ్లం అనమాట. హిందీ రాదు, హిందీ మాట్లాడతాం కానీ పూర్తిగా పర్టికులర్గా చదవలేదు. అన్న నాకు హిందీ వచ్చన్నా నేను చేస్తానంటే నీకంటే హిందీ వచ్చినాడు ఇంకోటి ఉంటాడు అక్కడ. సో వాడికంటే వాడు ఇంకోటి నాలెడ్జ్ పర్సన్స్ ఉంటారనమాట. మీకైతే అవకాశాలు వచ్చేది కంప్యూటర్ ద్వారా అవకాశం అనేది చాలా తక్కువ. ఒకవేళ అవకాశం వచ్చినా మీరు ఫైనాన్షియల్గా స్ట్రాంగ్ అవ్వరు, ఎందుకంటే బెటాలియన్లోనే ఉంటారు, శాలరీలు అనేది తక్కువ వస్తుంది. బార్డర్లోకి వెళ్తే డబ్బులంతా అక్కడ ఉంటాయన్నమాట. ధనలక్ష్మి ఆడుంది, ధనలక్ష్మి కింద లేదు. బెటాలియన్లో ధనలక్ష్మి కనపడదు, పైకి పోతేనే ధనలక్ష్మి కనిపిస్తుంది. సో కంప్యూటర్ కావాలంటే నీకు ధనలక్ష్మి లేదు, ధనలక్ష్మి కావాలంటే కంప్యూటర్ వద్దు.
సో ఇలా జీడీ జాబులు వస్తాయి. కానీ కంప్యూటర్ నాలెడ్జ్ ఉండి కానీ నువ్వు స్టెనోగ్రాఫర్నో హెచ్సిఎంనో ఈ రేంజ్లో దిగినావు అంటే నీకు సూపర్ లైఫ్ అనమాట. ఎప్పుడు కంప్యూటర్ దగ్గర కూర్చుంటావు, జాలీగా కంప్యూటర్ టైపింగ్ చేసుకుంటా ఉంటావు, జాలీకి తెల్లారితో 9 గంటలకు వస్తావు, సాయంత్రం 6:30 7 అయిందంటే ఇంటికి వెళ్తావు. పెళ్ళాం పిల్లలు హాయిగా మీ ఇంట్లో మీ వైఫ్ రూమ్ మీకు క్వార్టర్స్ ఇస్తారు, ఆ క్వార్టర్స్లో మీ వైఫ్ చల్లగా అన్నం చేసి పెడుతుంది, చల్లగా తిని జాలీగా పడుకొని తెల్లారితో మళ్ళీ 9 గంటలకు ఆఫీస్ టైంకి అనేది వస్తాం అనమాట. ఇది ఓన్లీ హెచ్సిఎంలకి, స్టెనోగ్రాఫర్లకి, ఈ మినిస్ట్రియల్ స్టాఫ్లకి, ఏదైతే ఈ టైపిస్టులకి ఇదంతా వర్క్ అనమాట. నీకు జీడీ వాడు వర్క్ వస్తే నిన్ను పని చేసుకొని 10 రోజులు పని చేపిస్తే తర్వాత నువ్వు పదనైనా నువ్వు డ్యూటీకి పదనైనా చిన్న అని చెప్తారు. సో ఇది రియాలిటీ. సో నెక్స్ట్ టైపింగ్ వల్ల ఏం యూజ్ ఉంది, బయట ఏం యూజ్ ఉంది అనే దాని గురించి నేను చెప్తాను. సో టైపింగ్ వల్ల ఏం యూజ్ ఉంది అనే దాని గురించి ఇప్పుడు చెప్తాను ఒక పాయింట్ నా గురించి. సో టైపింగ్ అనేది నేను టైపింగ్ చేశాను ఎక్కడంటే Tiruchanur road SS arts college పక్కన శరత్ ఇన్స్టిట్యూట్. శరత్ ఇన్స్టిట్యూట్లో నేను లోయర్, హయ్యర్, హై స్పీడ్ ఇంగ్లీష్లో చేశాను. తెలుగులో చేద్దాం అనుకున్నా కానీ నాకు అంత రాలే, అంటే నేర్చుకోలేకపోయాను, టైం సరిపోలేదు. నేను డిగ్రీలో ఎన్సీసీ చేసుకున్నాను. ఎన్సీసీ చేసినా మీరు ఎన్సీసీ వల్ల కూడా అర్ధ రూపాయి ప్రయోజనం లేదు, ఓన్లీ ఎగ్జామ్లో పనికి వస్తుంది తప్ప తర్వాత మళ్ళీ ఫ్యూచర్లో దేనికి ఎన్సీసీ అనేది పనికిరాదు. జస్ట్ అప్పుడు ఇది రిజర్వేషన్ ఇచ్చారు, మేము ఉన్నప్పుడు అది కూడా లేదు. ఇప్పుడు ఇద్దరు ట్రెండ్ మారింది కాబట్టి ఇచ్చారు. ఎన్సీసీ వల్ల కూడా నో యూజ్. ట్రైనింగ్లో కూడా ఏమి ఉండదు. ట్రైనింగ్లో నువ్వు ఎన్సీసీ అంటే నీకు ఇంకా పని పెరుగుతుంది తప్ప పని తగ్గదు. సో అది ఎన్సీసీ వల్ల ఉండే ఉపయోగం. ఓన్లీ రిజర్వేషన్ కోసం పనికి వస్తుంది. ఫ్యూచర్లో ఎన్సీసీ వల్ల ఏం నథింగ్, జీరో జీరో, దానివల్ల ఏం ఉపయోగం లేదు. సో ఇక్కడ ఆ శరత్ ఇన్స్టిట్యూట్లో నేను లోయరు, హయ్యరు, హై స్పీడ్ అనేది చేశాను. తర్వాత మళ్ళీ చేద్దాం అనుకుంటే నేను ఇంక ఎన్సీసీలో దొగులుకున్నా, ఎన్ఎస్ఎస్లో దొగులుకున్నా, స్పోర్ట్స్లో ఉన్నా, టైపింగ్లో ఉన్నా, బిజీ చీఫ్ మినిస్టర్ కంటే బిజీ షెడ్యూల్ అనమాట డిగ్రీ నాది. సో అందువల్ల ఏమంటే ఒకవేళ జాబ్ రాకపోతే టైపింగ్ మిషన్లో అయినా పెట్టి జాయిన్ అయిపో, టైపింగ్ మిషన్లో ఒక 10 మిషన్లు కొనుక్కొని ఏదో ఒకటి బిజినెస్ అయినా చేసుకుందాంలే, అట్టయినా సరే మనకి ఎలాగో టైపింగ్ వచ్చు కదా, అదే చిన్న పెట్టేస్తే ఇన్స్టిట్యూట్ లాగా పెట్టేస్తే ఎవరొకరు వస్తారంటే అట్టైనా బతికిపోవచ్చు అని ఒక పక్క, ఎన్సీసీ చేస్తే ఎన్సీసీ సర్టిఫికేట్ ఉంటే ఆర్మీలో ఏమైనా ఛాన్స్ వస్తుందని ఇంకో పక్క, స్పోర్ట్స్లో ఉంటే ఏదైనా స్టేట్ గవర్నమెంట్ జాబ్లో ఏదైనా స్పోర్ట్స్ కోటా దొరుకుతుందని ఇంకో పక్క, ఇన్ని ఆశావాదన అనమాట. ఆశ ఎక్కువ, ఏంటంటే జాబ్ లేదు కదా మెయిన్ ప్రాబ్లం అదే. ఆశావాదం అంటే కూడా అదే కరెక్టే, దానికి కూడా ఎలిజిబుల్ నేను, ఆ ఆశావాదినే నేను. ఆ ఏమి రాకపోవడం వల్ల ఏం చేసినట్టు ఇన్ని తగులుకున్నాను నేను, ఇన్ని తగులుకోవడం బిజీ షెడ్యూల్ అనమాట. టైపింగ్ వల్ల ఉపయోగం ఉంది. అది ఎలా ఉపయోగం ఉందంటే మీరు హెచ్సిఎంలు వాటికి రావాలి, లేదు అనుకుంటే typing lower, English lower, higher, high speed. Lower అంటే 35 words per minute, higher అంటే 45 words per minute, high speed అంటే 75 words per minute అనమాట. కావాలంటే ఎవరైనా టైపింగ్ వాళ్ళని ఎవరైనా అడిగితే వాళ్ళకి ఎస్పీ టెట్ అనమాట, పాలిటెక్నిక్ ఎస్పీ టెట్ వాళ్ళు ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. తిరుపతి ఎస్పీ పాలిటెక్నిక్ కాలేజీలో ఎగ్జామ్ రాస్తారు. సో 2 పేపర్లు ఉంటాయి, ఒకటి పారాగ్రాఫ్ ఉంటుంది, తర్వాత లెటర్ రైటింగ్ అనేది ఉంటుంది అనమాట. లోయర్లో అలాగే ఉంటుంది, హయ్యర్లో అలాగే ఉంటుంది. హై స్పీడ్లో ఉండి ఓన్లీ పారాగ్రాఫ్లే టైప్ చేయాలన్నమాట. సో ఇప్పుడు నేను చెప్పిన ప్రతి మాట తిరుపతి వాళ్ళు ఎవరన్నా ఉంటే, టైపింగ్ చేసిన వాళ్ళు ఉంటే నేను చెప్పింది కరెక్టా కాదా అనేది మీరే మెసేజ్ కామెంట్ చేయండి. ఒకవేళ నేను తప్పు చెప్పింది అని అనుకుంటే కామెంట్ చేస్తే దానికి నేను ఆన్సర్ ఇవ్వడానికి నేను ఓకే. మీరు తిట్టంటే నేను భరించడానికి కూడా నేను ఓకే అనమాట. టైపింగ్ మీద ఫుల్ నాలెడ్జ్ ఉందన్నమాట. సో ఈ టైపింగ్ వల్ల మీరు టైపింగ్ అనేది నేర్చుకుంటే దానివల్ల చాలా ప్లస్లు ఉంటాయి. ఎందుకంటే ఈ జాబ్ రాని రాకపోని ఏమైనా సరే ఇంగ్లీష్లో టైపింగ్ మీరు పూర్తిగా లోయర్ హైయర్ హై స్పీడ్ నేర్చుకోండి, తెలుగులో లోయర్ హైయర్ చేయండి, తర్వాత షార్ట్ హ్యాండ్ చేయండి, డిగ్రీలోనే కంప్లీట్ చేయండి పూర్తిగా. ఆ 3 సంవత్సరాల్లోనే డిగ్రీ ఒక పక్క ఈ మూడింటిని తగులుకోండి. ఒక పక్క తెలుగు లోయర్ హైయర్ కొట్టండి, ఇంకో పక్క English lower higher high speed complete చేయండి. 3 సంవత్సరాలు అయిపోతుంది. ఒక డిగ్రీ అయిపోయిన వెంటనే స్టెనోగ్రాఫర్ని పట్టుకోండి. అది 3 కంప్లీట్ అయిపోయిందంటే తెలుగు ఇంగ్లీషు స్టెనోగ్రఫీ 3 కంప్లీట్ చేశారంటే మీరు అసలు మీకు జాబుతో పని ఏం లేదు. స్టెనోగ్రాఫర్లు జాబులు మస్తుగా పడుతుంటాయి SSCలో, దాంట్లోనే తగులుకోవచ్చు. అసలు అది కూడా నీకు చదువే రాదు, నువ్వు మొక్క నీకు ఏమీ రాదంటే ఒక ఇన్స్టిట్యూట్ పెట్టుకుంటే ఒక 10 డబ్బా మిషన్లు పెట్టుకుంటే వందల మంది వస్తారు నిరుద్యోగులు. అది కూడా నీకేమీ రాదనుకుంటే మస్తు జాబులు ఏ సాక్షినో ఆంధ్రజ్యోతిలోనో ఈనాడు పేపర్లోనో మస్తుగా స్టెనోగ్రాఫర్ల కోసం తనకలాడుతుంటారు. ఎందుకంటే స్టెనోగ్రాఫర్లు ఎవడు దానికి తెలుగు నోడు పోడు దానికి, ఎందుకంటే భయంకరం కష్టం అది నేర్చుకోవాలంటే. సో అందువల్ల మీరు అవి నేర్చుకున్నారంటే మాత్రం 100% ఏదో ఆ స్కిల్ అనేది ఖచ్చితంగా పెట్టుకోండి. ఎక్కడో సరే జాబ్ తగులుకుంటారు. మీరు జాబ్ కోసం వెతుక్కునే పనే లేదు. జస్ట్ మీరు ఒక అప్లికేషన్ పెట్టి నాది స్టెనోగ్రాఫర్ హయ్యర్ అయిపోయిందని పెడితే వద్దన్న రారా బాబు నీకు జాబ్ ఉందిరా ఖాళీగా ఏదో ఒకటి ఇస్తాం రా, ఒక 20,000 25,000 జీతం ఇస్తాం రా అంటాడు. మస్తు జాబులు దొరుకుతాయి, ప్రైవేట్ కంపెనీలో కూడా దొరుకుతాయి, ఎక్కడో చోట దొరుకుతాయి. టైపింగ్ ఉంటే మాత్రం, తెలుగు టైపింగ్ ఉంటే మాత్రం నీకు పేపర్ని న్యూస్ పేపర్ ఉంటుంది చూడు, దాన్ని టైపింగ్ చేసుకోవడానికి కూడా పిలుస్తారనమాట. సో చాలా అవకాశాలు దొరుకుతాయి తెలుగులో టైపింగ్ హైయర్ చేస్తే అనమాట. సో ఇప్పుడు కొన్ని గుర్తుపెట్టుకోండి, టైపింగ్ అనేది నేర్చుకోవాలంటే కసి అనేది ఉండాలన్నమాట. ఎవరి మీద అన్నా ఒకరి మీద కసి ఉండాలి. నాకెందుకు నేర్చుకోవాలనిపించింది అంటే, ఒకటి నాకు నేను ఖాళీ తిరిగిపోతున్నా, నాకు ఏ జాబు రాలేదు, నేనేం చేయాలి, ఖాళీగా ఉండడం ఎందుకు, ఏదో పని చేద్దామని చెప్పి టైపింగ్ నేర్చుకున్నా. ఆ టైపింగ్లో టైపింగ్ బాగా స్పీడ్ నేర్చుకోవడానికి కారణం ఒక అమ్మాయి నా ఎదురుగా అంటే నా ఎదురుగా కొంచెం పక్కన ఆపోజిట్గా కిటికీ పక్కన ఆ అమ్మాయి టైపింగ్ చేస్తానంది. నేను టైపింగ్ టైం పాస్ కోసం పోయినాను. వేరే వాడు గురునాథ్ అని ఒకడు ఉన్నాడు, నా ఫ్రెండ్, తను ఇప్పుడు బెంగళూరులో సాఫ్ట్వేర్, వాడు టైపింగ్ జాయిన్ అయినాడు, బెస్ట్ ఫ్రెండ్ వాడు. సో బెస్ట్ అంటే తను నేను పనికి వెళ్ళేవాళ్ళం, వర్క్ చేసుకునే వాళ్ళం. సో అలా తను ఫస్ట్ టైపింగ్ జాయిన్ అయినాడు బాలాజీ కాలనీలో, సుబ్రహ్మణ్యం ఇన్స్టిట్యూట్ అని ఉంది. నేను చెప్పేవాడిని కావాలంటే మీరు తిరుపతిలో గమనించారు. సుబ్రహ్మణ్యం ఇన్స్టిట్యూట్లో నేను జాయిన్ అయినా ఫస్ట్. జాయిన్ అయిన తర్వాత వాడు ఏం చేశాడు, మేమిద్దరు జాయిన్ అయినాము. జాయిన్ అయిన తర్వాత వాడు ఏం చేసి ఒక నెలకే ఆగిపోయాడు, నాకు నచ్చలేదని ఆగిపోయాడు. ఆగిపోయిన తర్వాత సరే వాడికి నచ్చలేదు కదా, అదే మనకు నచ్చాలి అని చెప్పి తన మీద పందెంగా నేను చేశాను టైపింగ్. అంటే నాకు సుబ్రహ్మణ్యం ఇన్స్టిట్యూట్కి రావడానికి చాలా దూరం, లెంత్ ఒక 10 కిలోమీటర్ సైకిల్లో రావాలి. సో ఇంకెందుకులే అని చెప్పి, అంత దూరం ఎందుకులే అని చెప్పి నేను అక్కడ మాకు దగ్గరగా అని చెప్పి ఆ శరత్ ఇన్స్టిట్యూట్ అనేది నేను జాయిన్ అయినాను. జాయిన్ అయిన తర్వాత టైపింగ్లో వెళ్ళాను. వెళ్ళిన తర్వాత లోయర్ నా పక్కనే అదే ఆపోజిట్ కానీ అమ్మాయి ఆ టైపింగ్ బాగా చాలా స్పీడ్ స్పీడ్ చేస్తాను. నేను చేసాను, నాకు మాట్లాడితే చేతులు నొప్పులు వచ్చేస్తాను, ఏళ్ళు నొప్పులు వచ్చేస్తాను, మొన్న తప్పులు తప్పులు కొట్టేస్తాను. నేను ఊరికే ఒక పేరు కొట్టేదాన్ని నాకు 2-3 నిమిషాలు పడుతుంది. ఆమె పట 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 గాల్లో నిలిపోతుంది. అలాగా అమ్మాయిని చూస్తాను అంటే నేను గమనిస్తాను. ఆ అమ్మాయి ఇంకోటి ఏమంటే, ఆ అమ్మాయి టైపింగ్ చేసిందని బాధపడలేదు, ఆ అమ్మాయి నేర్చుకుంటుందని కూడా బాధపడలేదు, కానీ ఆ అమ్మాయి యాటిట్యూడ్ చూపించి చూడు, అది నచ్చలేదు నాకు, అక్కడ కాలింది నాకు. సో <laughs> నాకు తెలిసి ఆ అమ్మాయి చూస్తుందో లేదో నాకు తెలియదు, కానీ మన సబ్స్క్రైబరే. కానీ నేను మాట్లాడిన ఎప్పుడు మాట్లాడేది లేదు. ఒకసారి అప్పుడు మాట్లాడింది, తర్వాత మళ్ళీ నేను ఎప్పుడు పట్టించుకోలేదు. తను నన్ను పట్టించుకోలేదు, నేను తను అసలు పట్టించుకోలేదు.
సో అలా చేస్తా అంటే అక్కడ ఇన్స్టిట్యూట్లో ఏం చేస్తుందంటే ఎవరిని పట్టించుకోదు, టైపింగ్ నేర్పించే మేడంగా టైపింగ్ నేర్పిస్తుంది అనమాట. ఈ పిల్ల లోయర్లోనే అంత అంత షార్ప్ లాగా మెయింటైన్ చేస్తాను. సరే ఇప్పుడు నాకు మనసులో మైండ్లో పడింది, ఇంత షార్ప్నెస్ అవసరమా ఖచ్చితంగా అంటే ఈ పిల్ల ఇన్స్టిట్యూట్లో మొత్తాన్ని ఎవరిని పట్టించుకోదు, ఈ పిల్ల ఖచ్చితంగా ఆ అమ్మాయి నాతో మాట్లాడించేలాగా చేయాలని చెప్పి మనసులో ఫిక్స్ అయిపోయినా. ఇంకా ఫిక్స్ చేసి అది ఫైనల్ కావాల్సిందని చెప్పి చేశాను అలాగా. కానీ ఆ అమ్మాయిని రీచ్ అవ్వడానికి నా వల్ల కాలేదు. సో ఆ అమ్మాయి ఏం చేసిందంటే ఆ అమ్మాయి బాగా నాకంటే 3-4 నెలలు ముందు టైపింగ్ అంటే ముందు నుంచే నేర్చుకుంటాను ఆ అమ్మాయి. ఇంకా అమ్మాయి నేను రీచ్ కావాలని చెప్పి రీచ్ కాలేకపోతున్నానని చెప్పి పొద్దున్నే ఒక గంట సేపు, సాయంత్రం మనం ఖాళీగే 24/7 మనం ఖాళీనే. సో వన్ డే బ్యాటింగ్ అనమాట. డిగ్రీ లాస్ట్లో ఒక 20 రోజులు టెస్ట్ పేపర్లు చదువుకుని పాస్ అయితే పాస్గా. సో దానికోసం ఎందుకులే అని చెప్పి పొద్దున్నే ఒక గంట సేపు, సాయంత్రం ఒక గంట సేపు, 2 గంటలు టైపింగ్ వెళ్ళామన్నమాట. వెళ్ళిన తర్వాత ఎలాగైనా అమ్మాయిని రీచ్ అవ్వాలని చెప్పి మా మతిచ్చేదే కాదు అసలు లాస్ట్ వరకు కూడా. లోయర్ పాస్ అయినాము, కానీ లోయర్ నాకంటే ఎక్కువ మార్కులు వచ్చింది అనుకుంటా. ఎక్కువ మార్కులు వచ్చే కొద్దీ నాకు ఇంకా కాలింది, ఈ అమ్మాయి ఎలా ఎక్కువ మార్కులు వస్తుంది, ఈ పిల్లకి రాకూడదే అని చెప్పి ఫిక్స్ అయినా. ఫిక్స్ అయిన తర్వాత ఆ అమ్మాయి మళ్ళీ హయ్యర్కి జాయిన్ అయ్యింది. సరే నాకు చేయాలని ఇంట్రెస్ట్ లేదనమాట. సార్లు ఇంకా ఎలాగో మనం రాలేదు ఈ ఏదో జీవితం ఎందుకు లేదని చెప్పి గుమ్మని అయిపోయినా. ఆ అమ్మాయి హయ్యర్ జాయిన్ అయిపోయింది, నాకు మళ్ళీ మండింది. సర్లే ఆ అమ్మాయి చేసింది నేను కూడా చేయాలని చెప్పి మళ్ళీ నేను హయ్యర్లో జాయిన్ అయ్యాను అనమాట. హయ్యర్లో జాయిన్ అయిన తర్వాత కరెక్ట్గా ఆ అమ్మాయికి రీచ్ అయినా నేను. ఇంకా హయ్యర్కి వచ్చే కొంచెం నేను 2-2 గంటలు పోతాను, ఆ అమ్మాయి ఒక గంట వస్తుంది. ఆ అమ్మాయి బీటెక్ చేస్తుంది అనమాట. ఆ అమ్మాయి కొంచెం బిజీ పర్సన్ కదా, మనం ఖాళీ పర్సన్ డిగ్రీ. సో అందుకని ఆ అమ్మాయి ఒక్కొక్క గంట చేస్తాను, నేను 2-2 గంటలు చేసే కొందికి ఆ అమ్మాయి కవర్ అయిపోయినాను. కవర్ అయిపోయిన తర్వాత ఇంకా హయ్యర్ 6 నెలలు హయ్యర్ ఉంటుంది. 6 నెలల తర్వాత ఎస్వి పాలిటెక్నిక్ కాలేజ్ ఎగ్జామ్ పోయినామయ్యా. ఎగ్జామ్ పోయిన తర్వాత ఎగ్జామ్ సెంటర్లో నా వెనకాల 1, 2, మూడో నా వెనకాల ఆ అమ్మాయి. టైపింగ్ స్టార్ట్ చేసినాం. ఇంకా టైపింగ్ స్టార్ట్ చేసిన తర్వాత టైపింగ్ కొట్టాను నేను. టైపింగ్ కొట్టిన తర్వాత కరెక్ట్గా పారాగ్రాఫ్ ఉంటుంది. ఆ పారాగ్రాఫ్ 10 నిమిషాలు ఎంతో సంథింగ్ టైం ఇస్తాడు. నేను 7.5 నిమిషాలు కొట్టి పారేసాను. కొట్టి పారేసే కొంతమంది నోరు తెరిచి చూస్తున్నారు అందరూ నాకల్లా. నేను కావాల్సి కొట్టింది అయితే అవ్వాలి, ఫెయిల్ అయినా అయిపోవాలి, లేకపోతే ఆ అమ్మాయి కంటే ఎక్కువ మార్కులు తెచ్చుకోవాలి. నేను ముందే ఫిక్స్ అయినా. ఫిక్స్ అయిన తర్వాత ఆ అమ్మాయి కూడా నాకు అలా తిరిగి చూసింది. ఆ అమ్మాయి తిరిగి చూడాలనే నేను టైపింగ్ నేను అంత స్పీడ్లో కొట్టినాను. నాకు కూడా తెలియదు నేనేం కొట్టినా, నిజంగా ఫెయిల్ అయిపోతాను నేను ఫిక్స్ అయిపోయినా. నేను ఎందుకు కొట్టాను, ఏం కొట్టినావురా అని చెప్పి. సో ఆడొచ్చి దాని పేరు ఆ ఇన్స్ట్రక్టర్ ఉంటారు కదా, తను ఎగ్జామ్ కండక్ట్ చేశాను, నిన్ను ఎవడు అంత స్పీడ్ కొట్టమని, ఇంకా టైం ఉంది కదా అని చెప్పాడు. సరే తర్వాత మళ్ళీ అయిపోయిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఆ అమ్మాయి వచ్చింది. ఆ అమ్మాయి వచ్చి నువ్వు కొట్టేశావని చెప్పి టైం అయిపోయింది నేను చాలా భయపడినాను, కానీ టైం చూసిన తర్వాత ఇంకా టైం ఉంది అని చెప్పినాడు. నువ్వు మాట్లాడడం కోసమే నేను కొట్టానని చెప్పి మనసులో అనుకుని తర్వాత మళ్ళీ పట్టించుకునేది మానేస్తాను అనమాట. తర్వాత టైపింగ్ హయ్యర్ రిజల్ట్స్ వచ్చాయి. రిజల్ట్స్ వచ్చిన తర్వాత మా ఇన్స్టిట్యూట్కి నేనే ఫస్ట్ వచ్చినాను. అప్పుడు ఫస్ట్ మార్క్స్ నాకు ఎక్కువ మార్క్స్ నాకే వచ్చినాయి. అప్పుడు వచ్చిన తర్వాత అమ్మాయికి క్లారిటీ వచ్చిన తర్వాత మాట్లాడింది. మాట్లాడిన తర్వాత మళ్ళీ నేను పట్టించుకోవాలి, మళ్ళీ ఎప్పుడు నాకు కనిపించలేదు. మళ్ళీ జాబ్ వచ్చిన తర్వాత ఒకసారి నెల్లూరు మెస్, బాలాజీ కాలనీ నెల్లూరు మెస్లో అక్కడ నేను ఎక్కువ బిర్యానీ అంటే నాకు ఇష్టం, అక్కడ బిర్యానీ తినడానికి వెళ్తాను అనమాట. వెళ్తే ఒకసారి కనపరిచింది నాకు ఆ అమ్మాయి, నన్ను చూస్తానింది. నేను ఒకసారి చూసి గుమ్మని అయిపోయినా. ఆ అమ్మాయి మాట్లాడుతున్నది మాట్లాడదాంలే, అమ్మాయి మాట్లాడకపోతే మనం ఎందుకు మాట్లాడాలని చెప్పి నేను గుమ్మని అయిపోయాను. మళ్ళీ మాట్లాడలేదు, తను మళ్ళీ కనపడలేదు, మళ్ళీ ఆడికి అయిపోయింది అనమాట. అట్లా ఎవరో ఒకరి మీద కసి పెట్టాలి. కానీ ఆ అమ్మాయి నా శత్రువు కాదు, పాడు కాదు, నేను ఎలాగో నేర్చుకోవాలి కదా నాకు, ఎందుకంటే నాకు ఎవరి మీద నా కోపం వస్తే తప్ప నేను నేర్చుకోను అనమాట. అందుకోసం ఆ అమ్మాయి మీద కోపం తెచ్చుకోను. సో అలా తర్వాత మళ్ళీ నేను హై స్పీడ్ చేశాను, ఆ అమ్మాయి కూడా హై స్పీడ్ చేసింది, మళ్ళీ హై స్పీడ్ చేశారు, మళ్ళీ కనిపించలే, ఎక్కడ పోయిందో మళ్ళీ నాకు తెలియదు అనమాట. సో అలా మీరు ఎవరి మీద కోపం తెచ్చుకో, టైపింగ్ చేయడం వల్ల మీకు ఎందుకు ఇంత స్టోరీ చెప్పానంటే, అలా మీరు కోపం తెచ్చుకుంటే అలాంటి వాళ్ళు నాలాంటి మొండోళ్ళు ఎవరైనా ఉంటే దానివల్ల మీకు ప్లస్ వస్తుంది అనమాట. ఇంగ్లీష్ కావచ్చు, ఇంగ్లీష్ మొత్తం లోయర్ హైయర్ హై స్పీడ్, తర్వాత వచ్చి ఏదైతే దాని పేరేం పేరు తెలుగు లోయర్ హైయర్, తర్వాత స్టెనోగ్రాఫర్కి సంబంధించి స్టెనోగ్రాఫర్ లోయర్ హైయర్ అనేది ఇంగ్లీష్ అనేది ఖచ్చితంగా చేయండి. 100% జీడీ వీటితో కూడా పనిలే, మీరు అక్కడే జాబులు చూసుకుంటారు మీ స్టేట్లోనే, అది తెలంగాణ వచ్చి ఆంధ్రాలో వచ్చి మీ స్టేట్లోనే మీరు జాబులు చల్లగా జాబులు చేసుకోవచ్చు. దీనికంటే ఎక్కువ శాలరీ తీసుకొని హాయిగా ప్రశాంతంగా ఉండొచ్చు, గవర్నమెంట్ జాబులతో పనే లేదనమాట. సో తెలుగు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో లోయర్ హయ్యర్ లోయర్ అనేది మర్చిపోద్దండి, తెలుగు కూడా చేసుకోండి. సో ఇది టైపింగ్కి సంబంధించిన లోయర్ హైయర్ హై స్పీడ్ అనేది. ఈ హెచ్సిఎంకి సంబంధించి బిఎస్ఎఫ్ హెచ్సిఎంకి సంబంధించి లోయర్ ఉంటే సరిపోతుంది. కరెక్ట్గా 3 నెలలు ప్రాక్టీస్ చేస్తే డప్పాలో 3 నెలలు 4 నెలలకంతా తగ్గొట్టచ్చు మీరు ఈజీగా. ఇప్పుడు నుంచి కూడా రోజుకి 2 గంటలు 3 గంటలు కొనిపోతే ఎగ్జామ్ టైంకి మీరు ఈజీ కంప్లీట్ చేయొచ్చు. ఎందుకంటే ఎగ్జామ్ అవడానికి చాలా టైం ఉంది, ఇంకా మార్చి ఏప్రిల్ పైన అవుతుంది అనమాట. ఆలోపు మీరు ఈజీగా నేర్చుకునేచ్చు. లోయర్ చేస్తే చాలు, మీరు 35 వర్డ్స్ పర్ మినిట్ కొడితే సరిపోతుంది అనమాట. ఇంతకు మించి ఇంకేం కావాలి. సో ఇది దీనికి సంబంధించిన టైపింగ్ సంబంధించి. ఇందులో ఏమైనా డౌట్ ఉంటే మీరు అడగచ్చు అనమాట. నేను రియాలిటీ చెప్తాను, ఎందుకంటే మీకు అది కనెక్ట్ అవుతుందని, కొంతమంది కనెక్ట్ అవుతుంది, కొంతమందికి అది ఏదో నెగ్లెక్ట్ చెప్తున్నాను లేదా సొల్లు చెప్తున్నాను అనుకుంటే అది మీ కర్మ, మీరు ఏమనుకుంటే అది మీ ఇష్టం అనమాట. కనెక్ట్ అయ్యేవాడు సక్సెస్ అవుతాడు, కనెక్ట్ కాకపోతే అది ఇంక మీ ఇష్టం అనమాట. సో ఇది టైపింగ్ మాత్రం వదలబాకండి, జాబ్ రాని రాకపోని టైపింగ్ కానీ స్టెనోగ్రాఫర్ కానీ వదలద్దండి. స్కిల్ టెస్ట్ అనేది దానివల్ల చాలా ఉపయోగం, సక్సెస్ అనేది 100% సక్సెస్, ఫెయిల్యూర్ లేదు దాంట్లో అనమాట. సో ఇది video. So thank you so much. Video నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సో టైపింగ్ నేర్చుకొని నేను జీడీలో వచ్చేసి నేను కంప్యూటర్ దగ్గర కూర్చుంటానని అపోహనే మర్చిపోండి, అది అవదమ్మా. Thank you so much. జై హింద్.